జయ శ్రీరామ్ జయ శ్రీ భారత్ రేపు అయోధ్యలో రామ జన్మభూమిలో రాముడు పుట్టినటువంటి ప్రదేశంలో బలరాముడు బాలరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ట జరగబోతుంది ఇది ఐదు వందల సంవత్సరాల క్రితం పడ్డటువంటి ఒక మరకను కుడిపేసుకొని ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఐదు లక్షల మంది ప్రాణ త్యాగం చేసిన తర్వాత అనేక మంది ప్రతిజ్ఞమూని దీనిలోకు వాళ్ళ జీవితాలనే అర్పించిన తర్వాత అందుకున్నటువంటి ఈ సుదీనాన్ని ఈ సుఫలాన్ని ఆస్వాదించేటువంటి ముహూర్తం ఆసన్నమైంది గత రెండు మూడు నెలల నుండి అనేక రకాల కార్యక్రమాలతోని ప్రపంచ భారతదేశమే కాక ప్రపంచ పటం ఉన్నటువంటి అన్ని సంస్కృతులతో కూడుకున్నటువంటి దేశాలు కూడా ఉత్విర్ణ ఉద్విగ్గ్న భరమైనటువంటి ఆ క్షణాల గురించి మధుర క్షణాల గురించి ఎదురుస్తున్నారు అది రానే వచ్చింది రేపు ఆ ఒక దివ్య భవ్య నవ్య మందిరంలో అందరు కూడా చదువుతున్నటువంటిది పొద్దున ముహూర్తం అయిపోగానే రాముడు విరాజిల్లిన తర్వాత ఎమ్మడే ఆ అక్షతలు జల్లుకున్న తర్వాత సాయంత్రం దీపావళి లాగా ఇంటి ఇంటి ముందు ఐదు దీపాలు వెలిగించి అందరూ సామూహిక దీపావళి జరుపుకోవాలే పండుగ శ్రీరాముడు అరణ్యవాసం అయిపోయి అయోధ్యకు వచ్చేసినప్పుడు సంబరాలను ఏ విధంగా అయోధ్య ప్రజ జరుపుకుందో ఆ రకమైనటువంటి సంబరాలు ఇలా దేశమంతా కూడా జరుపుకుంటున్నారు ఆ క్షణాలను ఆస్వాదించడానికి తహతలాడుతున్నారు ప్రతి హిందువు ప్రతి చిన్న పెద్ద ముసలి తేడా లేకుండా రేపు అందరూ కూడా ఆ దాన్ని విట్నెస్ చేయాలని దాని లోపల పాలు పంచుకోవాలని అందరూ వీళ్ళూరుతున్నారు ఆ దాని గురించి దేశమంతా కూడా సమాయత్తమైంది ఇది అనేక మంది పెద్ద మనుషులు దీని వెనుక ఎంతో ఎంతోమంది రాజులు వాళ్ళ యొక్క రాజ్యాలను కూడా త్యాగం చేసి ఆ దేవాలయం గురించి రక్షించుకోవాలని తాపత్రయపడ్డారు కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ స్పీడ్ అనేది ఈ ఉద్యమం జరగాలనో ఆ స్పీడ్గా జరిగి న్యాయస్థానం నుండి వచ్చిన తర్వాత ఇవాళ రామభద్రాచార్య గారి యొక్క ఎవిడెన్స్ తర్వాత ఏ విధంగా అయితే సినారియో దేశంలో మారిందో అందరూ గమనిస్తూనే ఉన్నాం ఇప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో శ్రీరాముడు రేపు కొలుగు తీరబోతున్నాడు ఈ పండుగ ఈ విశేషం కేవలం హిందువులకే కాదు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంస్కృత వాళ్ళు అన్ని రకాల ఆరాధ్య చేసేటటువంటి వాళ్ళందరూ కూడా శ్రీరాముడు ఒక పురుషోత్తముడు మానవాళికే ఒక ఎగ్జాంపుల్ లాంటి ఒక పర్సనాలిటీ అనేటువంటిది అందరూ గమనించి ఐందోం రోగు అన్ని దేశాలు కూడా తిరిగి చూసి ఇవాళ కొలువు తీరుకున్నటువంటి క్షణాన్ని విట్నెస్ చేయడానికి అనేక మంది వాళ్ళ గ్రీటింగ్స్ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి రారాజులందరూ కూడా వాళ్ళ యొక్క వెల్విషేసు వాళ్ళ గ్రీటింగ్స్ చెప్తా ఉంటే రేపు భారతదేశం ప్రపంచానికి మార్గదర్శనం చేసుకుంటూ జగద్గురు స్థానానికి చేరుకుంటుందనే లోపల ఎటువంటి అశ్ అతి అతిశక్తి లేదు నరేంద్ర మోడీ గారు ఆ విధమైనటువంటి వాతావరణం తయారు చేసి చెప్పారు రామరాజ్యం రోపు మళ్ళొకసారి మార్గం సుగమమైంది శాంతి ప్రపంచం అన్నిటికీ కూడా ప్రపంచం అంతటి కూడా భారతదేశమే ఒక మార్గదర్శిగా మారిటువంటి రోజు వస్తుంది ఇవాళ అయోధ్య మథుర కాశీ ఇవన్నీ కూడా ఈ మూడు ప్రదేశాలు కూడా హిందువులకు ఆస్థతో విశ్వాసంతో కూర్చున్నటువంటి ప్రదేశాలన్నీ కూడా మళ్ళొక్కసారి అవన్నీ కూడా పూజా పునస్కారాలు అందుకొని దీప దీప నైవేద్యాలతోని అవన్నీ విరాజీల్లుత ఆశతోని రేపు మాత్రం రామాలయంలో జరిగేటువంటి దాన్ని దేశమంతా కూడా ఎంజాయ్ చేస్తుంది అదేవిధంగా వనస్థలిపురం లోపల ఛత్రపతి శివాజీ మైదానం లోపల రేపు దీపోత్సవం లక్ష దీపోత్సవం జరుగుతుంది దానికి పిఠాధిపతులు మఠాధిపతులు అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు శ్రీరాము యొక్క ఈ భవ్య స్వరూపం విరాట స్వరూపం అక్కడ విరాళిరుగుతుంది అదేవిధంగా అయోధ్య మందిరం పెద్దది దాని యొక్క నమూనా కూడా ప్రదర్శనలో ఉంటున్నది సంగీత క్షేత్ర కళాక్షేత్రాల యొక్క ప్రదర్శనలు ఉంటున్నాయి కరసేవకులకు వంద మందికి రేపు సన్మానం జరగబోతున్నది అటువంటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ అందరూ కూడా భాగ్యనగరం ఉన్నటువంటి వాళ్ళు వచ్చి వీక్షించి తరిస్తారనేటువంటి ఆలోచనతో విశ్వాసంతో అందరినీ ఆహ్వానిస్తూ నేను శ్రీ రామ జన్మభూమిలో శ్రీ రాముల వారి ప్రాణ ప్రతిష్ట సందర్భంగా భారతదేశం అంతా కూడా పొద్దున టెలివిజన్లో ఆ ముహూర్తాన్ని ఆ గడియలను అందలన్నింటినీ కూడా మన ఇంటిని పాదులు చిన్న నుండి పెద్ద అందరూ మన తలల మీద పెద్ద మనుషులతో జల్లించుకొని ఆశీర్వచనం తీసుకొని సాయంత్రము ఇళ్ళల్లో ఐదు దీపాలను వెలిగించుకొని సామూహికంగా దీపావళి పండుగ జరుపుకోవడానికి ఎన్జిఓ కాలనీలోని ఛత్రపతి శివాది క్రికెట్ స్టేడియం లో అందరూ కూడా వనస్థలిపురం కాలనీ వాసులు 이 씨, 빤딱빤딱하고 빤딱하고 이 씨, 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 빤딱하고